అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇప్పటికే అనేక పథకాల మీద ప్రకటనలు చేసినటువంటి ఆయన తాజాగా రైతులకు సంబంధించి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా గత ప్రభుత్వం ఇస్తున్న దానికంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు అనేది పెంచి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం సంవత్సర కాలంలోని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా ఈ వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోను. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఏడాది అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి విడతల వారీగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. ఇక ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయితే అయింది. ఇక ఈ వంద రోజుల్లో కూడా మనకు రైతులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా తీసుకురాలేదు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఒక క్యాంపైన్ అయితే చేస్తున్నారనమాట. మంచి ప్రభుత్వం అని వారం రోజుల పాటు కూడా అంటే ప్రభుత్వం ఏం చేసింది వంద రోజుల్లో, వంద రోజుల పాలన పూర్తయినటువంటి సందర్భంగా మంచి ప్రభుత్వం అనే అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మనకు ప్రజలకు ఇప్పటి వరకు కూడా మన ప్రభుత్వం ఏం చేసిందనే వివరించడం జరుగుతుందన్నమాట. సచివాలయ అధికారులు ఇంటింటికి వెళ్ళి వివరాలన్నీ కూడా ప్రజలకు వివరించడం అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. పలానా పథకాన్ని ఇప్పటి వరకు అమలు చేసాం, మిగిలిన పథకాలను రాబోయే రోజుల్లో అమలు చేస్తామనే సమాచారాన్ని అంతా కూడా ప్రజలకైతే అందించబోతోంది అందించబోతోందన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఉందో మనకు ఆ హామీని నెరవేర్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేయమని అధికారులను అయితే కోరడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో rythu bharosa, పిఎం కిసాన్ పొందుతున్నటువంటి మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హులు ఎంతమంది ఉన్నారు, ఇక ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నటువంటి అర్హులు ఎంతమంది ఉన్నారు రైతులు, ఆ జాబితాలన్నీ కూడా తీసి ఆ జాబితాల ప్రకారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రెండు సీజన్లలో అంటే ఖరీఫ్ సీజన్లో ఏడు వేలు, రబీ సీజన్లో ఏడు వేలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది అనమాట. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మొదటి విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక మే, జూన్, జూలై, ఆగస్టులో అయితే మనకు రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అయితే మూడో విడత. ఈ విధంగా మన కేంద్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఒకవేళ మీకు ఏదైనా గతంలో డబ్బులు రాకుండా ఉన్నా, ఒకవేళ మీకు ఏదైనా సరే డబ్బులు అనేది జమ కాకుండా ఉండ ఉన్న వారైతే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, అంటే మీరు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల మీకు డబ్బులు అయితే వచ్చింది అనమాట. ఇక తప్పకుండా మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేస్తే మీకు తప్పనిసరిగా అమౌంట్ అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా తొలి విడత అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక మనకు దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదిన కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారంటే ఈ పథకానికి ఎన్ని డబ్బులు అవసరం అవుతాయి, ఎంతమంది రైతులకి డబ్బులు విడుదల చేయాలి అనే అప్డేట్ని అయితే తీసుకురాబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొమ్మిది వేల రూపాయల స్థానంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాల డబ్బులను కూడా రైతులకు అందించబోతున్నారు. ఇందులో ముఖ్యమైనది చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ అనమాట.
గత వారం రోజుల ముందు మనకు చూసుకుంటే దాదాపు పదకొండు జిల్లాల్లో వర్షాలు అయితే కురిసి వరదలు వచ్చి దాదాపు రెండు లక్షల మంది రైతులైతే ఒక లక్ష ఒక లక్ష లక్ష హెక్టార్లలో అయితే పంట నష్టపోయారని కూడా కేంద్ర కేంద్ర బృందం అయితే మన ఆంధ్రప్రదేశ్లో పర్యటించి మనకు పంట నష్టాన్ని అయితే అంచనా వేయడం జరిగింది. ఇక వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా వరద నష్టం కింద మన ఆంధ్రప్రదేశ్కు మూడు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ డబ్బులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే అందించడానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఏర్పాట్లు అయితే చేసుకో చేయమని అధికారులను అయితే ఆదేశించడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారికి ముందుగా ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు పదకొండు జిల్లాల్లోని రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తారండి. రాష్ట్రం అంతా కూడా జమ కాదు, కానీ కేవలం పదకొండు జిల్లాల్లోని రైతులకు మాత్రమే మనకి యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక ఈ డబ్బులతో పాటుగా కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు, ఆల్రెడీ పిఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులు అయితే విడుదలైపోయింది కాబట్టి ఆ రెండు వేల రూపాయలను పక్కన పెడితే మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. అలాగే సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.